నెలలుగా భారీగా పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున పోరాటానికి పిలుపునిచ్చింది. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విద్యుత్ ఛార్జీలు పెంచినప్పుడు మొట్టమొదటిగా విద్యుత్ ఛార్జీలు పెంపుకు నిరసనగానే ఆయన హైదరాబాద్లో వ్యతిరేక ఆ రోజు ప్రభుత్వం పైన వ్యతిరేక పోరాటం చేశారు. ఆ పోరాటంలో లాఠీ చార్జీలు, కాల్పులు జరిపి అనేక మంది రైతులను చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పొట్టన పెట్టుకున్నారు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఎన్నిక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచము, నాణ్యమైన నాణ్యతమైనటువంటి విద్యుత్తునే అందిస్తాము, పవర్ కట్స్ అనేది లేకుండా చేస్తాము, విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాము అని చెప్పి కూడా మాట్లాడాడు అనేక అనేకమైనటువంటి బహిరంగ సభలలో. అనేకమైన బహిరంగ సభల్లో పదే పదే ఈ మాట రిపీట్ చేశారు. ఒక్క రూపాయి కూడా పెంచే ప్రసక్తే లేదు అని చెప్పాడు. మరి ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలల్లోనే దాదాపుగా పదహారు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు పెంచడం జరిగింది. డిసెంబర్ వరకు ఏడు వేల కోట్ల పైగా, ఇప్పుడు మళ్ళీ ఎనిమిది వేల కోట్ల పైగా నెక్స్ట్ మంత్ నుంచి ఛార్జెస్ ఇస్తున్నారు. ఇది మేము ప్రజల తరపున విన్నవిస్తున్నాం. ఇప్పుడే నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగిపోయి అల్లాడుతున్నారు మధ్యతరగతి కుటుంబీకులు. దాదాపుగా ఎనభై శాతం ఉన్నటువంటి నిత్యం నిత్యావసర సరుకులతోనే జీవనం సాగిస్తున్నటువంటి కుటుంబాలన్నీ కూడా సఫర్ అవుతున్నాయి. నూనె ధర ఎక్కడికో వెళ్ళిపోయింది, పప్పుల ధరలు అందుబాటులో లేవు, ఏ ఒక్కటి కొనుక్కొని వండుకొని తినాలనే పరిస్థితి లేకుండా పోయింది. నిత్యావసర సరుకుల గాలికి పెంచేసి ఈరోజు టమాటాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిలు ఏది తీసుకున్నా కూడా ఆకాశాన్ని అంటే పరిస్థితి వచ్చింది. మరి దానిపైన మళ్ళీ ఇప్పుడు విద్యుత్ ఛార్జీల యొక్క బరువు. నవంబర్ బిల్లుని ఇప్పుడు బిల్లుని తీసుకుంటే దాదాపుగా ఇరవై శాతం తేడా వస్తుంది. మళ్ళీ ఫిబ్రవరి బిల్లు నుంచి జనవరి నుంచి ఫిబ్రవరి బిల్లుల్లో కూడా మళ్ళీ ఇరవై నుంచి ఇరవై శాతం ఎక్కువ అదనంగా కనిపించే పరిస్థితి ఉంది. వీటిని వీటిని అన్నింటినీ కూడా అనుసరించుకొని మేము చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో ఎన్నికల ముందు చెప్పి ఓటు వేయించుకున్నారో ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచము, తగ్గిస్తామని మాట చెప్పారు. కాబట్టి మేము ఆ రకంగానే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం, తగ్గించుకోవయ్యా. ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం ప్రజల యొక్క మద్దతుతో, నువ్వు మేనిఫెస్టో కూడా పెట్టావు విద్యుత్ ఛార్జీలు పెంచము అని చెప్పి. మరి ఈరోజు ఎందుకు ఇట్లా ఇంతగా విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నావు? రైతులు నడ్డి విరుస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు పగలే తొమ్మిది గంటలు ఇవ్వాలా అని చెప్పి రెండు వేల కోట్ల పైగా ఖర్చులు పెట్టి అనేకమైనటువంటి ట్రాన్స్ఫార్మర్స్ లైన్స్, డెడికేటెడ్ లైన్స్ ఏర్పాటు చేశారు. ఒక రాయచోటి నియోజకవర్గంలోనే దాదాపుగా రైతులకు ఆరు వేల కనెక్షన్స్ ఇచ్చిన విద్యుత్ కనెక్షన్స్. ఇంతవరకు ఆ ఊసే లేదు.
ఎక్కడో అరోకొరో ఇస్తూ దాన్ని కూడా రైతులు వేధిస్తున్నారు. సో ఈ ప్రధాన అంశాలు ఇవి ఉన్నాయి కాబట్టి మొట్టమొదటిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పైన భుజాలు వేసుకుని రైతుల యొక్క కష్టాలను వివరిస్తూ ఉద్యమం చేపట్టాం జిల్లా వ్యాప్తంగా. విద్యుత్ ఛార్జీకి సంబంధించి కూడా నిన్న మా గౌరవ జిల్లా అధ్యక్షుల వారు జిల్లాకు సంబంధించినటువంటి పోస్టులు విడుదల చేశారు. ఈరోజు రాష్ట్రంలో నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పోస్టులు రిలీజ్ చేస్తున్నాం. అందులో భాగంగా నిన్న జిల్లా అధ్యక్షులు చేయడం జరిగింది. ఈరోజు రాయచోటిలో ఈ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో పోస్టులు విడుదల చేస్తున్నాం. ఇది ప్రజల కోసం చేస్తున్నటువంటి పోరాటం. ప్రజలను నడ్డి విరుస్తున్నటువంటి ప్రభుత్వాన్ని దిగిరమ్మని కోరుతున్నాం. ఎప్పుడు కూడా ప్రజల జోలికి వెళ్ళకండి. అనేక రకాలుగా వేధిస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా ఒక కక్షపూరితమైన వ్యవహారంగా చేస్తున్నారు. అందుకనే ఒక మాట చెప్పదలుచుకున్నా, మా ముఖ్య మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్స్సీఎం జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా ఆయన ప్రజలకు ఏదైతే కట్టుబడి అన్ని అమలు చేశాడో, మేనిఫెస్టో సీఎం అంటే కూడా ఎక్స్సీఎం కంటే కూడా మేనిఫెస్టో సీఎం అనొచ్చు మా జగన్మోహన్ రెడ్డి గారిని గర్వంగా. ఎందుకంటే మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి ప్రతి అంశాన్ని తూచా తప్పకుండా అమలు చేశాడు ఆయన. కొన్ని దుష్ప్రచారాల వల్ల ఆయన ఓడిపోయిండొచ్చేమో కానీ కానీ ఏ రోజు ప్రజలకు మోసం చేయలేదు. చెప్పినటువన్నీ కూడా అమలు చేసి చూపించాడు. ఈరోజు పదహారు వేల కోట్లు దాదాపుగా భారం పడుతుంది ప్రజలపైన. దీన్ని కొద్దిగా గొప్ప తగ్గించండి అని చెప్పి మేము విన్నవిస్తున్నాం. దీన్ని మా పోరాట రూపంలో ఇరవై ఏడో తేదీన మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ఇక్కడ స్థానిక ఎస్సీ కార్యాలయంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి కాలనీలలో రెండు వందల యూనిట్ వరకు ఫ్రీగా ఇచ్చేటువంటి వాళ్ళు ఈరోజు బలవంతంగా దౌర్జన్యంగా వాళ్ళు ఫ్రీగా ఇవ్వకుండా డబ్బులు కట్టమని ఫైన్లతో సహా బిల్లులు వేస్తున్నారు. ఎస్సీలు ఎస్టీలు అంటే ఇది వాళ్ళకు ప్రేమ. వాళ్ళలో చిచ్చు పెట్టడం, వాళ్ళు అనగదొక్కేటువంటి ప్రయత్నం చేయడమే ఇలా చేస్తున్నటువంటి కాలనీలలో ప్రజల్ని వేధించొద్దు. ఈరోజు బీజేపీకి మిత్రపక్ష పార్టీగా క్యాబినెట్లో కూడా వీళ్ళ మంత్రులు ఇద్దరు కేంద్ర ప్రభుత్వంలో కూడా భాగం పంచుకోనుంది తెలుగుదేశం పార్టీ. మరి నిన్న పార్లమెంట్కి రీసెంట్గా తీసుకుంటే ఢిల్లీలో పార్లమెంట్లో గౌరవ అమిత్ షా గారు పదే పదే అంబేద్కర్ గారిని కించపరిచినట్టు మాట్లాడడం ఇంతవరకు నోరెత్తలేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఒక భాగస్వామ్య పార్టీ అయి వీళ్ళ మద్దతుతో బీజేపీ ప్రభుత్వం కొనసాగుతూ వీళ్ళు క్యాబినెట్ మినిస్టర్లు ఇద్దరిని ఇద్దరిని వాళ్ళ క్యాబినెట్లో కూడా వీళ్ళను దాంట్లో జాయిన్ చేసుకున్నారు. మరి పార్లమెంట్లో అంత గొప్ప వ్యక్తి అయినటువంటి అంబేద్కర్ గారిని కించపరుస్తూ అవమానపరుస్తూ మాట్లాడితే ఇంతవరకు నోరెత్తని పరిస్థితి. ఇది సమంజసమా? మీకే కదా బాధ్యత ఉండేది.
ఎందుకు కనీసం ఇలా ఎందుకు మాట్లాడారు అని వివరణ అడిగేటువంటి పరిస్థితులు కూడా లేరు అని అంటే ఎంత భయపడుతున్నారో అర్థమవుతుంది. ఒక పక్క దేశాన్ని తాకట్టు పెట్టారు, మరొక పక్క రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారు వీళ్ళ పదవుల కోసం. ఈరోజు వాళ్ళు వాళ్ళ గురించి ఒక పల్లెత్తి మాట అనడానికి భయపడే పరిస్థితికి ఏర్పరచుకున్నారు వీళ్ళ మద్దతు కొనసాగుతూ కూడా. సో మా ముఖ్య ఉద్దేశం ఇరవై ఏడు ఇరవై ఏడో తేదీన పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. ఏదైతే ప దాదాపుగా పదహారు వేల కోట్లు భారం వేస్తున్నారో అది వెనక్కి తీసుకోమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ ఎస్టీ కాలనీలలో దయ ఉంచి.